నమస్తే అమరావతమ్మా.
నమస్తే సార్.
ఏమ్మా భోజనం ఈరోజు?
ఈరోజు భోజనం సార్, అన్నము, ఆకుకూర పప్పు, లెమన్ రైసు, గోరుచిక్కుడుకాయ తాలింపు, అప్పలము, కేసరి, మజ్జిగ, తాంబూలము, అరటిపండు, మంచినీళ్ళు, మిక్చరు, మంచినీళ్ళు. అమ్మా నాన్న ప్రేమ, అభిమానుల ప్రేమ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంకా మన ఆశ్రమంలో ఈరోజు భోజనాలు ఏమైనట్లుగా మన అమరావతమ్మ చెప్పారు. ఇంకా మన ఆశ్రమం చుట్టుపక్కల రెండు మూడు ఫ్యామిలీలు ఉంటాయండి. వాళ్ళ ఇంట్లో ఏదైనా సందర్భాన్ని బట్టి మనల్ని ఇన్వైట్ చేస్తూ ఉంటారు. అందులో ఒక ఇంట్లో ఈరోజు ayyappa swami pooja వాళ్ళు ఆహ్వానించారు, అక్కడికి వెళ్ళాము. పూజ అయితే చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది. పూజ ఏ విధంగా జరిగిందని ఒక చిన్న బిట్ యాడ్ చేశాను చూడండి.
శివాయ ఓం శివాయ ఓం శివాయ శంకర శశిధరణే సుందరేశ ఓం శివాయ శంకర.